క్రీస్తును బట్టి మీకు శుభములు. ప్రకటింపబడుచున్న సువార్తకు నమూనా ఏంటి? గలతీలకు రాసిన పత్రికలో 1వ అధ్యాయము 11వ వచనంలో పౌలు ఇలా అంటున్నాడు, సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుష్యుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియజెప్పుచున్నాను. ఈ వాక్యమును మనం విన్నప్పుడు ఒక ఆలోచన ఖచ్చితంగా మన మనసుకు రాకుండా ఉండదు. పౌలు తన సొంత ఆలోచనలతో కానీ సొంత ఉద్దేశాలతో కానీ సువార్త ప్రకటించలేదు. ప్రకటింపబడుచున్న సువార్తకు బలము ఏదైనా ఉంటే అది పౌలు మాటల్లో మనం చూస్తున్నాం. మనుషుని యొక్క యోచన ప్రకారము సువార్త ఉండకూడదు. మనుషుని యోచన ప్రకారం అంటే మనుషునికి ఉన్న బుద్ధి బలం చేతను, మనుషునికి ఉన్న మానవుల ఆచారముల ప్రకారము, పారంపర్యాచారాల ప్రకారము, మానవులకున్న విధానాలను బట్టి, మానవులకున్న సమాజ తత్వమును బట్టి, మనుషులకున్న అలవాట్లను బట్టి సువార్త అనేది ప్రకటింపబడకూడదు. సువార్త కేవలము క్రీస్తును బట్టి మాత్రమే ప్రకటింపబడాలి. అది దేవుని దృష్టికి అంగీకారమైనదిగా ఉండాలి. పౌలు ఈ మాటలు చెప్పుచున్నప్పుడు ఎంతో స్పష్టతతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఒకప్పుడు ఈ సువార్తను వ్యతిరేకించిన వాడు తన సొంత ఉద్దేశాలను బట్టి, తన సొంత నియమాలను బట్టి ఈ సువార్తను అడ్డగించినవాడు. ఇప్పుడు ఆ సువార్త యొక్క విలువను తెలుసుకుని ఆ సువార్తకు కారకుడైన క్రీస్తును అతను తెలుసుకున్న తర్వాత తాను పలుకుచున్న మాటల్లో ఉన్న యథార్థతను మనం చూడవచ్చు. తాను ప్రకటించిన క్రీస్తు మనుషుని యోచన ప్రకారమైన వాడు కాడు అని చెప్తున్నాడు. సువార్తకు ప్రధానము, మూలము అంతా కూడా క్రీస్తే. క్రీస్తు లేని సువార్త సువార్త కానే కాదు. అందుకే పౌలు ఎప్పుడూ క్రీస్తును ప్రకటిస్తూనే ఉండేవాడు. క్రీస్తును ప్రకటిస్తున్న సందర్భాల్లో తనకు సొంతంగా వచ్చిన ఆలోచన ఏది కూడా ఉపయోగించేవాడు కాదు. తన సొంత క్రియలను ఉపయోగించేవాడు కాదు. తనకున్న జ్ఞానము బహు గొప్పది. అంటే లోక సంబంధమైన జ్ఞానము, ధర్మశాస్త్ర సంబంధమైన జ్ఞానము అతనికి విపరీతంగా ఉన్నప్పటికీ కూడా దానిని ఎప్పుడూ కూడా క్రీస్తు అనుమతి లేకుండా ఉపయోగించలేదు. క్రీస్తు కోరినప్పుడు మాత్రమే వాటిని వాడటం జరిగింది. క్రీస్తు ఏదైతే అతనికి తెలియజేశాడో దాన్నే ప్రజలకు ఆయన వ్యక్తపరుస్తూ ఉండేవాడు. మనుషులు ఎప్పుడైతే శరీర సంబంధంగా జీవిస్తూ ఉంటారో, అంటే సువార్త ప్రకటిస్తున్న వారు శరీర సంబంధంగా జీవిస్తున్నప్పుడు శరీరేచ్ఛలతో, శరీర ఆలోచనలతో శరీరంలో వారు పొందదలచిన వాటి విషయమై ఆలోచన కలిగి వాళ్ళు మాట్లాడుచున్నప్పుడు మనుషుని యొక్క యోచనను బట్టే సువార్త ప్రకటింపబడ్డం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది సువార్త పరిమితమైన సువార్తగా ఉండిపోయింది. అంటే క్రీస్తుని పరిపూర్ణంగా ఎరుగని సువార్త అయిపోయింది. అయితే మరి పౌలు సువార్తను ఏ రీతిగా ప్రకటించాడు? మనుషుని యోచన బట్టి కాదన్నప్పుడు ఆ మాటలోనే అర్థం ఉంది. క్రీస్తు యొక్క యోచనను బట్టి మాత్రమే సువార్తను ప్రకటించాడు. అందుకు మొట్టమొదటిగా క్రీస్తుని వాళ్ళు సంపూర్ణంగా ఎరిగి ఉండాలి, అర్థం చేసుకుని ఉండాలి, క్రీస్తుతో సహవాసము చేస్తున్న వారై ఉండాలి, క్రీస్తుకు సంపూర్ణముగా అన్ని విషయంలో లోబడిన వారై ఉండాలి. క్రీస్తు మనసు వేటి మీద అయితే ఉండదో వాటి మీద వారికి మనసు ఉండకూడదు. క్రీస్తు మనసు వేటి మీద అయితే ఉంటుందో వాటి మీదే వారికి మనసు ఉండాలి. క్రీస్తు ఏది అనుగ్రహిస్తే దాన్ని మాత్రమే పొందడానికి వాళ్ళు సిద్ధపడి ఉండాలి. క్రీస్తు ఏదైతే వారి యొద్ద నుండి తీసివేస్తాడో దాని విషయంలో వాళ్ళు సంతోషముగానే ఉండాలి. క్రీస్తు యొక్క పోలిక చొప్పున వాళ్ళు జీవించుతున్నప్పుడు అప్పుడు వాళ్ళకి కలిగే యోచనలన్నీ కూడా మనుషునివి కాకుండా దేవుని యొక్క యోచన అయి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ప్రకటించుతున్న సువార్త, మనము వినుచున్న సువార్త కూడా దేవుని వలనైన సువార్తగా ఉంటుంది. క్రీస్తును గురించి ఒకడు ప్రకటించిన సువార్త ఆత్మానుసారమైనదై ఉండాలి. అందుకే మానవుని యొక్క ప్రమేయము ఇందులో ఉండదు, ఉండటానికి వీల్లేదు కూడా. ఆఖరికి ప్రకటించుచున్న వాని ప్రమేయం కూడా అందులో ఉండటానికి వీల్లేదు. అందుకే పౌలు దినాల్లో సువార్తకు గొప్ప సత్ఫలితాలు రావడం మనం చూసాం. ఈరోజు సువార్తకు సత్ఫలితాలు రావాలన్నా, సువార్తకు మంచి పేరు ప్రఖ్యాతులు కలగాలన్నా, దేవుని నామము ఘనపరచబడాలన్నా మనుషుని యోచన ప్రకారము కాని సువార్త ప్రకటింపబడాలి. మన జీవితంలో క్రీస్తు మనకు దయచేసిన దాన్ని బట్టి అది ఆత్మ సంబంధమైనవైనను, మనకు అవసరమైన భూ సంబంధమైనవైనను, వాటిల్లోంచి అనుభవంతో కూడిన మాటలు మనం పలకగలిగినప్పుడు ఆ సువార్తలో దేవుని ఆలోచన అనేది ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనల్ని క్రీస్తును గూర్చిన సువార్త విషయమై నడిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. మనుషుని యోచనతో మొదలైన సువార్తలో ఎప్పుడూ కూడా శరీరేచ్ఛలు ఉంటాయి, నేత్రాశలు ఉంటాయి, జీవపుడంబము ఉంటుంది. మనుషుల యొక్క మనోభావాల మీద ఆ ప్రకటింపబడుచున్న వర్తమానం నడుస్తూ ఉంటుంది. అందులో మారు మనసుకు అవకాశం ఉండదు. దేవుని నామం ప్రకటింపబడుచున్నప్పటికీ మనుషులపై అది ప్రభావం చూపదు. ఒకవేళ ఏదైనా ప్రభావం చూపితే అది ఈ లోక సంబంధమైన ప్రభావం చూపుతుంది తప్ప పరసంబంధమైన ప్రభావం అసలు చూపించదు. ఎక్కడైతే మానవుల యోచన బట్టి సువార్త ప్రకటింపబడుచుందో అక్కడ పరిశుద్ధాత్ముడు పనిచేయడు. పరిశుద్ధాత్ముడు పనిచేయనప్పుడు పాపం విషయంలో, నీతి విషయంలో, తీర్పు విషయంలో ఆయన ఎవరిని ఒప్పింపజేయడు. ఇలా జరుగుతున్నంత కాలము మనుషులు సువార్తను వింటున్నామనే ఉద్దేశంతోనే ఉంటూ ఉంటారు. కానీ వాళ్ళ జీవితాల్లో కానీ, ఆలోచనలో కానీ, వాళ్ళ యొక్క విధి విధానాల్లో కానీ క్రీస్తుకు నచ్చినట్టుగా మార్పులు జరగవు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఒక మోసములో క్రైస్తవులుగా జీవించేస్తూ ఉంటారు. కానీ నిజానికి వాళ్ళు క్రీస్తుని ధరించిన వారు కారు. ఈ సంగతి వాళ్ళకు తెలిసేటప్పటికీ చాలాసార్లు సమయం అయిపోయి ఉంటుంది. అయితే మనుషుని యోచన వలనైనా సువార్తను తప్పించుకోవడం ఎలా? అందుకు మనము ఆత్మానుసారులమై ఉండాలి. మనకు క్రీస్తుతో అత్యంత సన్నిహితమైన సహవాసము ఉండి ఉండాలి. వ్యక్తిగతంగా మనము దేవునికి దగ్గర అయి ఉండాలి. దేవుని జ్ఞానం మనలో పనిచేస్తూ ఉండాలి. ఎందుకంటే అబద్ధాన్ని సత్యాన్ని వేరు చేయగలిగే సామర్థ్యత మనలో ఉండాలి. ఏది నీళ్ళో ఏది కాదో మనం చెప్పగలిగినప్పుడు, ఏది క్రీస్తుని గూర్చిన సువార్తో, ఏది మనుషుల వల్ల కలుగుతున్న సువార్తో మనం చెప్పగలిగే పరిస్థితిలో ఉండగలమన్న సంగతి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మన మేలుకై మనం ఆలోచన చేసినప్పుడు మనుషుని యోచన వల్లైన సువార్తను మనము విసర్జించడం ఎంతైనా మంచిది. అది విసర్జించాలంటే ఆ సువార్త క్రీస్తు వలన కలిగినదో మనుషుని వలన కలిగినదో మనము గ్రహించగలిగే పరిస్థితుల్లో ఉండాలి. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నీ దాసుడి ద్వారా నాయన మీరు ప్రకటించిన సువార్త అంతా కూడా నీ కుమారుని యొక్క ఆలోచన బట్టి, నడిపింపును బట్టి జరిగిందన్న సంగతి నీ వాక్యంలో మీరు బయలుపరిచి, మనుషుని యోచన ప్రకారం ఉండే సువార్త ఉన్నదని, అలాగే నీ కుమారుని యొక్క యోచన ప్రకారమైన సువార్త ఉన్నదని మాకు తెలియజేస్తూ మేము మోసపోకుండా మమ్మల్ని మేము కాపాడుకుని జాగ్రత్త పడాలన్న ఆలోచన దయచేసిన మీకు స్తుతులు స్తోత్రాలు. నాన్న, ఈ మనుషుల యోచన వల్లే ఈ వర్తమానములకు మేము బానిసలమైపోతే మా జీవితాల్లో గొప్ప ఆశీర్వాదములను, మేళ్లను, నాయన మరి శాంతి సమాధానములను, గౌరవములను అన్నింటినీ మేము కోల్పోతామన్న సంగతిని మేము గ్రహించగలిగాం. కాబట్టి మమ్మల్ని మీ కృపలో మీరు బయలుపరిచిన సువార్తకు మేము సన్నిహితముగా జీవించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.